మా నితీష్ birthday కి కేక్ షాప్కి వచ్చినామండి.
ಡ್ರೈ ಫ್ರೂಟ್ಸ್ ಎತ್ಕೊರ ಬರ್ರಿ.
ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, కేక్స్ ఉన్నాయి. ఇదంతా కేక్ పాయింట్. ఇది చాలా రకాలు ఉన్నాయి కేక్స్.
2.5 కేజీనా? పక్కానా? సరే ఆకు.
ಫೋಟೋ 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 ಇಲ್ಲ, ಫೋಟೋ ಕೇಕ್ ಆರ್ಡರ್ ಇಲ್ಲ, 5 ಕಿಲೋ.
నితీష్, మా నితీష్ birthday కి షాప్కి వచ్చినాము.
ಫೋಟೋ ಫೋಟೋ ಕಿಟ್ಟುന്നിಲ್ಲ, ಫೋಟೋ എവിടെ ഇല്ല.
కేక్ పాయింట్ ఇది.
ಬೇಡ ಬಿಡು.
నితి, వదిలేసే, యాదో ఒకటి తీసుకో.
ശരിയില്ല.
ರಮ್ಯಾ,
കന്നഡക്കാരൻ്റെ షాప్స్ క్లోజ్ అయింది.
ಇದು ಬೇಡ ಬಿಡು.
ಇದು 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 ಇದೇ చూస్తాను.
ಬೇಕಾದ ಇದು
ಎಷ್ಟು ಕೆಜಿ ಬರುತ್ತೆ ಅದು?
ಇದು
ഇന്നലെ.
ಇದಾ
యాది కావాలరా?
ಇದಾ.
ఇదా? ఇదే నీకన్నీ కావాల చూసినటువన్నీ. యాదో ఒకటి తీసుకొని పెట్టేసేయ్.
డెమోలు ఆడే ఉన్నాయి కదా, చూడు పో. కేక్ స్పార్క్ ಬದಲು ಈ ಥರ ಒಂದು ಕೊಟ್ಟುಬಿಡು. ಇದರಲ್ಲಿ 5 ಒಂದು ಕೊಟ್ಬಿಡು, 6 ಬೇಡ.
బిల్లింగ్.
ಆಯ್ತು ಆಯ್ತು, 3.5.
ఎన్ని గంటలకు చెప్పు.
ನನಗೆ 5 ಗಂಟೆಗೆ ಕೊಡ್ಬೇಕು ನೀನು. ఏమి?
ఎప్పుడు ఊరికి పోయేదిరా? నువ్వు ఎంత ఇట్లా చేస్తావు?
ఏ నితి, కూర్చో, తింటున్నావు కదా.
ಮಮ್ಮಿ ಅನ್ನ ಕುಡಿಯಲ್ಲಂತೆ, ಮಮ್ಮಿ ಅನ್ನ ಕುಡಿಯಲ್ಲಂತೆ.
ఆ? ఒబ్బో, ఓవరాక్షన్ వీడు. నాకు నన్నారు లస్సీ ఇష్టము.
ಇಲ್ಲ.
ఆడేంది లేదు, నేను తాగను నేను.
లస్సీ ఉంది. అడుగు.
లస్సీ లేదు.
లస్సీ.
డాడీ, డాడీ, నో డాడీ, మమ్మీ నాకు ಅದು ಬಾರುತ್ತೆ.
ఏమంటా?
కొంచెం తాగి నాకు చూద్దాం. బాగుందరా?
ಬಾರುತ್ತೆ.
ఇందా.
తాగు.
వద్దు, చక్కెర నాకు ఇష్టంలే. అదంతా వేడిరా.
పెట్రోల్ ఎక్కువ పెట్టుకొని వస్తే 2 లీటర్ వేస్తే మేము ఒక పాయింట్ కూడా ఎక్కదు. 200కి వేస్తే.
నీకే బట్టలు తెచ్చేకి షాపింగ్.
అది వచ్చేది బరీ 40 కిలోమీటర్ అంతే. 2 లీటర్లు వేస్తాను 40 కిలోమీటర్లు వచ్చేది.
నితీష్ షాపింగ్ చేస్తున్నాం నితీష్కి birthday కి. అబ్బా
ఏంది రా పని అమ్మ పెట్రోల్
ఖుషి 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 నగు నగు నడు.
మమ్మీ కొట్టేగు.
అది ప్యాంట్ నీకు సరిపోలేదని వేరే తెచ్చేకి.
Hi friends, please friends.
తీసుకో లస్సీ.
లస్సీ వచ్చింది.
నీకే
ఉండు ఉండు.
ఈ ఎండలకి లస్సీ తాగుతుంటే సూపర్ ఉంటుంది.
ఉండమ్మా. లస్సీ నేనే ತಾನೆ ಕೇಳಿದ್ದು.
తాగరా, ఏంది తాగవు నువ్వు? బాగుందా హరీష్?
దా ఇప్పుడు.
బాగుంది.
ಕುಡ್ದು ನೋಡು, ಚೆನ್ನಾಗೈತೆ ನಿಜವಾಗ್ಲೂ, ಪ್ರಾಮಿಸು.
డ్రై ఫ్రూట్ ఫ్రెండ్స్ అంటే రమ్య, రమ్య.
ఉండమ్మా
Dry fruit friends,
ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్. మా ఆయన ఎప్పుడు తింటాడంట.
రమ్య, వాడు వినడం తాగడం లేదు రమ్య.
వద్దులే పోనీ, నేను ఇస్తాలే. నితి తాగవా?
నువ్వు తాగు కొంచెం, ఇంత ఖాళీ చేసుకో చాలు, మనం తాగడం.
బాగుంది లస్సీ.
let's go.
Decoration ఇవన్నీ తీసుకున్నాం.
Hi friends, చూడండి ఫ్రెండ్స్, తీసుకున్నాం ఫ్రెండ్స్.
అన్నీ తీసుకున్నాక వీడియో తీస్తాను ఆయన, అప్పుడైనా తీయాల్సిండే.
మళ్ళీ చూపిద్దాంలే.
ಒಂದೇನಾ?
ಅಲ್ಲಿ ಸಾಕ, 100 ಪೀಸ್ ಆಗುತ್ತೆ ಇದು.
100 ಪೀಸ್ ಬರುತ್ತೆ ಇದರಲ್ಲಿ.
ಇಲ್ಲ, 100 ಪೀಸ್ ಇದು ನೀವು ಮಾಡ್ಬೋದು ಹಂಗೆ.
100.
ಹಾಂ.
ఏందది?
ಗಲ್ಲುಗಮ್ಮ.
ಟೇಪ್ ತಾನೇ ಅದು?
ಹಾಂ, ಟೇಪ್ ಟೇಪ್ ಕಟ್ ಮಾಡ್ಕೊಂಡು.
ಸರಿ.
నితి
ఉన్నీలే, 100 పీస్ వస్తుందంట, 100 పీస్.
యాదగాల ఐస్ క్రీమ్ షాప్కి వచ్చి నిల్చున్నాడు వీడు.
ಕುಲ್ಫಿ.
కప్పిలో ఉత్త కుల్ఫీ అన్న బోర్డే వేసినారు కదా, నీకు చెప్తుంటే అర్థం కాదా?
దాంట్లో ఫ్లేవర్స్
బాగుంటుంది, తిని చూడు ఒకసారి. ఫ్లేవర్స్ అన్న యాವ್ದು ಚೆನ್ನಾಗೈತಣ್ಣ?
ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಬರುತ್ತೆ ಸರ್ ಇವೆಲ್ಲ.
ಅಲ್ಲ, ಇಷ್ಟು ಫ್ಲೇವರ್ಸ್ ಹಾಕಿದ್ದೀರಲ್ಲ,
పగులుతుంది.
ಇಷ್ಟು ಫ್ಲೇವರ್ಸ್ ಹಾಕಿದ್ದೀರಲ್ಲ, ಯಾವ್ದು ಚೆನ್ನಾಗಿದೆ?
చూడండి ఫ్రెండ్స్, అన్నీ తీసుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ సాయంత్రం ఖాళీ అయిపోతాయి ఫ్రెండ్స్.
మా
ಪಿಸ್ತಾ ಇದೆ.
ಬಟರ್ ಸ್ಕಾಚ್, ಚಾಕ್ಲೇಟ್ ಇಲ್ಲ, ಎಲ್ಲ ಒಂದೇ ರೇಟ್, 60 ರೂಪಾಯಿ.
ಎಲ್ಲ ಒಂದೊಂದು ರೇಟಾ?
ఎంత?
60 ರೂಪಾಯಿ.
బ్లాక్ కరెంట్
ಬ್ಲ್ಯಾಕ್ ಕರೆಂಟಾ?
చూద్దాం.
నీకు
బటర్ స్కాచ్ అంట.
ಬಟರ್ ಸ್ಕಾಚ್ ಒಂದು ಕೊಡಿ.
కుల్ఫీ,
ನಿಜ ಅದು ಬಿಡು, ಇಲ್ಲ తీసుకో.
కుల్లిపోయిన ఐస్,
ಚಾಕ್ಲೇಟ್ ಕೊಡಲೇ ಸ್ಟ್ರಾಬೆರಿ?
ಕೊಡಿ.
కుల్లిపోయిన ఐస్ చూడండి, కుల్లిపోయిన ఐస్.
కుల్ఫీ ఐస్ క్రీమ్.
అదే కుల్లిపోయిన ఐస్ అండి. ఏంటంటే మీరు
మా నితీష్ నోరు ఆడుతూనే ఉంది వచ్చినప్పటి నుంచి.
ಅದು ಸ್ಲೈಸ್ ಫ್ಯಾಮಿಲಿ ಪ್ಯಾಕ್
తీసుకున్నాను చూడండి, కుల్లిపోయిన ఐస్, కుల్లిపోయిన ఐస్.
చూడు ఎట్లుందో టేస్ట్.
Slice family.
ಅದೇ ಅದೇ ಅದೇ.
నేను బటర్ స్కాచ్ చేసుకున్నా,
ఇంగ్లీష్లో కుల్ఫీ ఐస్, తెలుగులో కుల్ఫీ ఐస్.
ಅಲ್ಲ ಇದೆ ತಾನೆ?
బాగుంది.
ಮಮ್ಮಿ ಕೊಡ್ತಾ ಕೊಡು.
కుల్లిపోయిన ఐస్ ఫ్రెండ్స్, తెలుగులో అయితే కుల్లిపోయిన ఐస్ ఫ్రెండ్స్, ఇంగ్లీష్లో కుల్ఫీ ఐస్ ఫ్రెండ్స్.
వన్ తీసానికి రా రా రా,
ఫ్రెండ్స్, కుల్లిపోయిన ఐస్ ఫ్రెండ్స్.
ఎక్కువ రా నీతి. తీసిస్తారా లోపలికి రా, ఎండ కదా పదా.
నేను అది కుట్టుకోలే.
Hi friends, కుల్లిపోయిన ఐస్ ఫ్రెండ్స్. చూడు అన్ని చోట్ల ఉంటుంది.
రమ్య ఏకాడా
మా నితీష్కి బట్టలు తీసుకునేకి షాప్కి వచ్చేసాం ఇప్పుడు.
మా పెళ్ళానికి రూట్ అడ్రస్ తెలియదు.
రూట్ తెలియక ఉన్నది. నిన్న వచ్చినాము.
నిన్న వచ్చిన దారి తెలియదంటే ఏ నైట్ కాదు,
నిన్న నైట్లో వచ్చినది రే, నిన్న నైట్ 6 గంటలు వచ్చినది కలకొండ చేసినాను.
నైటే.
ఎవరు మీరు? నేను 6 గంటలు నైట్లో వచ్చిన దానికి రూట్ కన్ఫ్యూజ్ అయింది అలా.
లేదు, అయినా నాకు ఊరి పేర్లు తెలియదు ఎక్కువ. కొత్నూరా
మేము గుడ్లు గుర్తు పెట్టుకుంటాం అంతే.
ఈ గుడి గుర్తుపెట్టుకున్నా అంత నేను.
గుడి పక్కన ఏడో చూపిరా నాకు ఈడ.
సరే హరీష్, నీకు తెలియకుండా యాది లేదు.
ఏ 6 ಗಂಟೆಗೆ ಮುಗ್ಸ ಕೆಲ್ಸ ಮನೆ ಹತ್ರ ಬಾ. ಸರಿ ಸರಿ ಬಂದಿಲ್ಲ ಅನ್ಕೋ.
ఇంకా ఈరోజు అది
ಆಯ್ತು
తీసుకున్నాను.
మేము ఎప్పుడు వచ్చే షాప్ అన్నమాట ఇది.
వీడియో వేసిన
మాన్సింద్రే మన ముందర అట్లా లోగా
లోగా తీసిన.
కదా.
హాయ్ ఫ్రెండ్స్, అంగడికి వచ్చినాం ఫ్రెండ్స్.
ನಿನ್ನೆ ಒಂದೊಂದು ಪ್ಯಾಂಟ್ ತಗೊಂಡೋಗಲ್ಲ
అది టైట్ ఆగైతే ప్యాంట్.
22 24 కూడా
ఏమ్మా?
ನೀರು ನೀರು ಬೇಕು, ಜ್ಯೂಸ್ ಬೇಕು.
ಸೊಂಟ ಟೈಟು, ಸೈಜ್ ಎಲ್ಲ ಓಕೆ.
ಬೇಕು ನಂಗೆ, ಕೊಡು, ಪ್ಲೀಸ್ ಕೊಡು.
ಒಂದಲ್ಲ.
ಬ್ಲೂ ಇದೆ ಸರ್.
ಅದೈತೆ, ಮೊನ್ನೆನೆ ತಗೊಂಡ್ ಬಂದಿದ್ರು.
ಇರೋದು.
ఇదేం సరిపోతుంది ప్యాంట్ ఏమి, ఇది నడుము ఒకటే ఎక్కువ.
ಅಷ್ಟೇನು ದಪ್ಪ ಏನಿಲ್ಲ, ನೀವು ಹಂಗೆ ಆಗಲ್ಲ ಅಂತ ಹೇಳ್ತೀರಿ.
ఆ డ్రెస్ బాగుందా నీకు?
ಇದು ಸಖತ್ತಾಗಿದೆ.
చూಡ್ರ ಬಟ್ಟೆದೆ.
బాగుంది, చూస్తేనే చెప్తాను కదా.
చూడు.
ಟೆಡ್ಡಿ ಬೇರ್ వేసుకున్నా.
ಬೇಕಾ ನಾನು
ఏ అదంతా ఫ్యాషన్ రా.
ఇప్పుడు
ಯೂಸ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಆಮೇಲೆ ಬಿಚ್ಚಿ ಹಾಕ್ಕೋಬೋದು ಏನು
తీసేయచ్చా?
ಅದು ರಿಮೂವ್ ಮಾಡ್ಕೋಬೋದು.
ಅಲ್ಲ, ಇದ್ರ ಈ ಥರ ತೋರಿಸು ಇದರಲ್ಲಿ.
ಅವನಿಗೆ ಈ ಡಿಸೈನ್ಸ್ ಎಲ್ಲ ನೋಡ, ಹಳ್ಳಿ ಹಳ್ಳಿ ಕಡೆ.
ತುಂಬ ಓಲ್ಡ್ ಪ್ಯಾಟರ್ನ್ ಅದು.
చెక్స్ కాదన్న, ఇప్పుడు ఆదర్శ్ తీసుకుంటాడు చూడు అవి.
చూడరా, నిజంగా బాగుందిరా.
ఇది బాగుంది అన్నావు, ఇది బాగుంది.
ಚೆನ್ನಾಗಿದೆ ನೋಡಿ, ಇದು ಸಖತ್ತಾಗಿದೆ ಅಣ್ಣ, ನಿಜವಾಗ್ಲೂ ಸೂಪರ್ ಸಖತ್ತಾಗಿದೆ.
ಅದು ಓಪನ್ ಮಾಡಿ. ಅದು ಇಲ್ಲಾಂದ್ರೆ ಇದು రెండులో ఒకటి రాకూడదు ಅಂತ.
ಇದು ಸಖತ್ತಾಗಿದೆ.
ನಿನ್ನೆ ನನ್ನ ತಮ್ಮನ ಈ ಥರನೇ ಅದು ಕೊಟ್ಟಿದ್ದೀರಲ್ಲ, ಅದು ಇಷ್ಟ ಆಗ್ಬಿಡುತ್ತೆ ಅನ್ಸುತ್ತೆ.
లాస్ట్ పనుకొనేసినాడు మా నితీష్.
ಬಟ್ಟೆ ಸಾಫ್ಟ್ ಆಗಿದೆ ನೋಡಿ,
అది బాగుంది చూడరా, ఇది కూడా ಅದು ದೊಡ್ಡದಾಗಲ್ಲ ಅವನಿಗೆ,
ಮೈ ಮೇಲೆ ಹಾಕಿದ್ರೆ ಏನು ಗೊತ್ತಾಗಲ್ಲ. ಇದು ಎತ್ಕೊಳ್ಳಿ, ಪರವಾಗಿಲ್ಲ.
ದೊಡ್ಡದಾಗಲ್ವಾ? ನಾನು ತೋರಿಸ್ಲಾ?
ಈಗ ಇದ್ರೆ ತಗೋ, ನನಗೇನು ಬೇಡ ಅಂತ.
వీడు తినే దాంట్లోనే ఉన్నాడు మా నితీష్. అప్పుడే చూడండి
ಹಾಲಾಕ ಕರೆಕ್ಟಾಗಿ
థమ్స్ అప్ ఏదేందో తెచ్చుకొని వచ్చినాడు.
ದೊಡ್ಡದಾಯ್ತು ಇದು. ಆ ಪ್ಯಾಂಟು ಸೈಜ್ ಕರೆಕ್ಟಾಗಿದೆ, ಸೊಂಟ ಮಾತ್ರ ಟೈಟು.
నడుము సరిపోతే
ಹಾಂ,
అయిందే. నడుము సరిపోయింది, ఇది సరిపోయింది, అది సరిపోలే.
ಇದು
ಇದು ಹಂಗೆ ಪ್ರೆಸ್ ಮಾಡಿ ಹಾಕೋಬೇಕು, ಎಲಾಸ್ಟಿಕ್ ಇದೆ ಅಣ್ಣ.
ಎಲಾಸ್ಟಿಕ್ ಇದೆ, ಪ್ರೆಸ್ ಮಾಡಿ ಹಾಕೊಂತೀನಿ, ಬಟ್ ಇಲ್ಲಿ ಟೈಟ್ ಆಗಿಬಿಡುತ್ತಲ್ಲ ನಿಮಗೆ ಹೊಟ್ಟೆ ಹತ್ರ.
ಹಾಂ, ಇಲ್ಲಿ ಆಗುತ್ತೆ. ಇಲ್ಲಿ ನೋಡಿ, ಇನ್ನೂ ಐದು ಅಂಗಡಿ ಆಗುತ್ತೆ. ಎಲಾಸ್ಟಿಕ್ ಹೆಂಗೆ ತಗೋಬೇಕು, ಸೇಫ್ಟಿಗೋಸ್ಕರ.
ಅಲ್ಲ ಇದು
ಏಯ್, ಹಂಗೆ ಹಾಕ್ಬಾರ್ದು.
ಎಲ್ಲಿಂದ್ರ ಅಲ್ಲಿ ಬಿಸಾಕ್ಬೇಡ.
అయిందే.
ಎಲ್ಲ ಮುಚ್ಚ చూడు రమ్య.